العالمين والصلاة والسلام على رسوله الكريم أما بعد فأعوذ بالله من الشيطان الرجيم بسم الله الرحمن الرحيم واعتصموا بحبل الله جميعا ولا تفرقون. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ముందుగా మీ ముందు దివ్య ఖురాన్ నుండి ఇప్పుడు ఒక వాక్యం చదవడం జరిగింది. దాని యొక్క అర్థం వాతసిము బిహబ్లిల్లాహ్ జమీఅ వలా తఫర్రఖూ. ఖురాన్ అంటుంది, మీరు అంటే ముస్లిం, ముస్లిం అంటే ఉర్దూ మాట్లాడేవాడు, తల మీద టోపీ ధరించేవాడు, జుబాలాజీ వేసుకునేవాడు, ఇదంతా వేషధారణ. ముస్లిం అంటే దైవానికి విధేయత చూపించడం, దైవ విధేయుడు ముస్లిం అంటే. ఇంతకుముందు మన సోదరులు చెప్పడం జరిగింది, ఒలి గారు, ముందు మన యొక్క ఆచరణ పద్ధతి, మన ఆరాధన విధానం ఇస్లాంకి దగ్గరగా ఉంటే అప్పుడు మనల్ని మైనారిటీలుగా గుర్తిస్తారు. వాస్తవం అంటారా కదండి? వాస్తవా? మన దగ్గర ఇది లేదు. ఖురాన్ అంటుంది, వాతసిము బిహబ్లిల్లాహి జమీఅన్ వలా తఫర్రఖూ. మీరంతా కలిసి అల్లాహ్ యొక్క తాడును గట్టిగా పట్టుకోండి, విభేదాలలో పడకండి. ఈరోజు ప్రపంచంలో మనం చూసినట్లయితే ముస్లిం సమాజంలో అనేక వర్గాలు, అనేక తెగలు. వాస్తవంగా మా చిన్నతనంలో, ఇప్పుడు నాకు 42 సంవత్సరాల వయసు, మా చిన్నతనంలో పెద్దవాడు చెప్తూ ఉండేవారు, ఉర్దూ రాకపోతే మసీదుకి వెళ్ళకూడదంట, ఉజూ చేసుకునే సందర్భంలో మాట్లాడితే ఉజూ విరిగిపోతుందంట. ఎవడు చెప్పాడా? ఇస్లాం ఏమంది? ఇస్లాం ఏం చెప్పింది? భాషల ద్వారా కానీ, ప్రాంతాల ద్వారా కానీ, జాతుల ద్వారా కానీ, వంశాల ద్వారా కానీ, వర్గాల ద్వారా కానీ, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ధనం ద్వారా కానీ ఎవడూ గొప్పవాడు కాదు. ఎవడైతే అల్లాహ్కి భయపడతాడో వాడే ముస్లిం.
ఎవడైతే అల్లాకి భయపడతాడో వాడే ముస్లిం. గర్వంగా చెప్పండి. 5 పూట్ల మసీదుకి వెళ్ళండి, నమాజ్ చదవండి, నేను ముస్లిం అని చెప్పండి. ఉర్దూ మాట్లాడితే ముస్లిం అని చెప్పి ఎక్కడా లేదు. గర్వంగా చెప్పండి. ఈరోజు రాష్ట్రంలో అనేక జిల్లాలు తిరిగా, అనేక గ్రామాలు తిరిగా, కొన్ని కొన్ని చోట్ల ఇస్లామీ విధానాలకి పూర్తి వ్యతిరేకంగా ఏదేదో కొత్త కొత్త ఆరాధన పద్ధతులు తీసుకొచ్చి ఇష్టం వచ్చినటువంటి వాళ్ళ మనోవాంఛలకు చెప్పి మస్జిదులకు వెళ్లకుండా రకరకాల షిర్కు బహుదైవారాధన చేసేటటువంటి వ్యక్తుల్ని నేను కళ్ళతో చూశా. ఎక్కడ పోయిందిరా మన గౌరవం అంటే అటువంటి చోటే పోయింది. ఎక్కడ పోయింది? మీ యొక్క విలువైనటువంటి అమూల్యమైనటువంటి సమయాన్ని వెచ్చించి మన కులస్తులందరం ఒక చోట గుమిగూడాలి, మన సంఘాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్ళాలి, మనం ఒక నాయకులుగా ఎదగాలి. ఎక్కడైతే మనం చీదరించబడుతున్నామో అక్కడ మనం గౌరవించబడాలనేటటువంటి గొప్ప ఉద్దేశంతో ఈ యొక్క సమావేశానికి హాజరైనటువంటి నా యొక్క సోదర సోదరీమణులందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. ఇంతకుముందు రాష్ట్ర మహిళా గౌరవ అధ్యక్షురాలు మున్యాక గారు చెప్పడం జరిగింది. సంఘం అంటే అందరూ కలవడం, ఒక చోట కూర్చోవడం, ఒక చోట అందరూ కలిపి మాట్లాడుకోవడం, అందరూ కూడా ఐకమత్యంగా ఉండడం అని చెప్పి వాస్తవం. సంఘం అంటే మనం ఒక గుంపుగా గుమిగూడి ఒక చోట సమావేశమై మన యొక్క సమస్యల మీద చర్చించుకుని ఆ సమస్యలు తీర్చగలిగేటటువంటి నాయకుణ్ణి ఎన్నుకోవడం ఈ సంఘంలో మనం చేయాల్సినటువంటి మొట్టమొదటి పని. వాస్తవం అంటారు కదా, దాన్నే ఇస్లామీ పరిభాషలో అమీర్ అంటారు. ఏమంటారు? అమీర్ అంటే నాయకుడు. కానీ దురదృష్టవశాత్తు ఈరోజు రాష్ట్రంలో ఒక వ్యక్తి ఉండి కూడా నేను రాష్ట్ర అధ్యక్షుడిని ప్రకటించుకునే దౌర్భాగ్యం చాలా మంది ఉన్నారు. ఉన్నారా లేరా? టీం ఉండదు, సంఘం ఉండదు, ఎక్కడికి వెళ్ళినా జనాలు ఉండరు, ప్రజల సమస్యలు వీళ్ళు తీర్చరు, ప్రజల సమస్యలు వీళ్ళకి పట్టవు. కానీ మేము రాష్ట్ర అధ్యక్షులు అని చెప్పుకునేటటువంటి వాళ్ళు ఉన్నారు. అటువంటి సంఘం అల్లా దయ వల్ల మనది కాదు.
అటువంటి సంఘం మనది కాదు. మీరు అనుకోవచ్చు, బాజీ అన్న వేదిక మీద కూర్చున్నాడు, మేము కింద కూర్చున్నాం. ఇక్కడ కూర్చున్నాడు గొప్పోడు కాదు, అక్కడ కూర్చున్నాడు తక్కువ వ్యక్తి కాదు. వాస్తవా? అందరూ సమానమే, మనందరూ సమానం. కానీ ఇక్కడ ఒక విషయాన్ని మనం స్పష్టంగా అర్థం చేసుకోవాలి. ఈరోజు మన సంఘాన్ని అల్లా అనుగ్రహం వల్ల వ్యాప్తి చేసుకుంటూ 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 సుమారు ఉమ్మడి 13 జిల్లాల్లో, అంటే ఇప్పుడు 26 జిల్లాలు ఉన్నాయి, విశాఖపట్నం వరకు కూడా కొంతవరకు టీంలు వేసుకుంటూ వెళ్ళాం. కొన్ని కొన్ని ప్రాంతాలు చాలా చోట్ల మన సంఘ సభ్యులందరూ కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు. దానికి ఉదాహరణ ఇక్కడ రాజకీయాలు అనేది లేదు, కానీ ఒక విషయం చెప్తున్నా. 2024 ఎన్నికలకు ముందు పార్టీ అధిష్టానం 158 నియోజకవర్గాల్లో మన ఓటింగ్. మన జాతి దౌర్భాగ్య స్థితి ఏంటంటే, స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అయింది. మన కులంలో ఒక ఎమ్మెల్యే కానీ, ఒక ఎంపీ కానీ, ఒక మంత్రి కానీ ఉన్నారు ఎవరైనా? కనీసం ఒక ఎమ్మెల్సీ కూడా లేనటువంటి జాతి ఉంది అంటే అది నూరు భాష దూదేకుల జాతి. నేను చెప్తా ఉన్నా, ఈరోజు రాష్ట్రంలో ప్రతి చోట కూడా కమిటీ ఏర్పాటు చేసినప్పుడు, ఒక సభ్యులకి పదవులు తీసుకున్నప్పుడు మేము అడుగుతా, మీరు కష్టపడి పనిచేస్తేనే మీరు మాకు టీంలో జాయిన్ అవ్వండి, ఈ సంఘంలో జాయిన్ అవ్వండి. మీరు విజిటింగ్ కార్డుల మీద మీ పేర్లు చూపించుకునే విధానం అయితే మాకొద్దు. మీరు పదవులు చెప్పుకుని దందాలు చేయడానికైతే మేము పదవులు ఇవ్వం. మేము దందాలు చేసుకునే విధానాలు అయితే మేము పదవులు ఇవ్వం. కాకినాడ జిల్లా అధ్యక్షుడు నాగూర్ గారిని వేదిక మీదకి రమ్మన్నారు. గారు వరిగడ్డి వీళ్ళు దూదేకులు కాకుండా పోతాడా? ఇలా ఎంతో మంది, చాలా మంది పేర్లు ఉన్నాయి, వాస్తవం కదా. కేవలం దూదేకులు అనే పదం మీద వాళ్ళు సర్వే చేస్తే వచ్చిన రిజల్ట్ 2 లక్షలు. నూర్ బాషా దూదేకుల కులంలో షేకులు ఉన్నారు, సయ్యద్లు ఉన్నారు, పఠాన్లు ఉన్నారు, ముహమ్మదులు ఉన్నారు, ఇతర పేర్లు ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. మా నినాదం ప్రభుత్వానికి మేము చెప్తున్నా, ఇవన్నీ కూడా మా నూరు భాష కులమే, మా దూదేకుల కులమే, వీళ్ళందరినీ కలిపి మమ్మల్ని 20 నుంచి 25 లక్షల జనాభాగా గుర్తించమని చెప్పి మా యొక్క వాదన మేము వినిపిస్తా ఉన్నా. అందులో భాగంగానే మనం రాష్ట్ర స్థాయిలో అనేక చోట్ల మీటింగ్లు పెట్టాం. ఆ రోజు పార్టీ అధిష్టానం, వైఎస్ఆర్ పార్టీ అధిష్టానం మాకు పిలుపునిస్తే రాష్ట్రంలో ఎన్నో సంఘాలు ఉన్నాయి. వైఎస్ఆర్ పార్టీ తరఫున సంఘాలు ఉన్నాయి, తెలుగుదేశం తరఫున సంఘాలు ఉన్నాయి. ఎవడు సరిగా మీటింగ్ పెట్టలా. గర్వంగా చెప్తున్నా, 28 చోట్ల సమావేశాలు ఏర్పాటు చేసి ఒక్కొక్క నియోజకవర్గానికి 2000 నుంచి 3000 వరకు కూడా జనాభాను సేకరించి మా యొక్క గొంతును వినిపించినటువంటి దమ్ము మందని చెప్పి సభాపూర్వకంగా నేను తెలియజేస్తున్నాను. ఇప్పుడు చెప్తున్నా, భవిష్యత్తులో 2029లో ఎన్నికల ముందు ప్రతి నియోజకవర్గంలో సమావేశాలు ఏర్పాటు చేస్తా. ఈ రోజు పదవులు తీసుకున్న వాళ్ళు ఎవరైనా అన్నమ వల్ల కాదా, మేము చేయలేకపోతున్నాంటే ఈ రోజే దయచేసి బయటకు వెళ్ళిపోండి. మాకు జనం మాకు ఏదో మీటింగులకు వచ్చి ఇలా ఊకదప్పుడు ప్రసంగాలు ఇచ్చేవాళ్ళు కాదు, కష్టపడి పనిచేసేవాళ్ళు కావాలి. అది గుర్తుపెట్టుకుని మీరు సంఘానికి సేవ చేయమని చెప్పి ఈ సభాపూర్వకంగా తెలియజేస్తా ఉన్నాను. ఇటు రాయలసీమ నుంచి, ఇటు విజయవాడ నుంచి పైకి పోయినట్లయితే, రాయలసీమ సైడ్ పోయినట్లయితే కొన్ని కొన్ని ఏరియాల్లో 80 నుంచి 90 వేల ఓటింగ్ కూడా ఉంది తంబళ్ళపల్లి నియోజకవర్గంలో, తక్కువలో తక్కువ. మీరు తప్పుకోండి, మీ యొక్క మీరు చేసినటువంటి పనికి మేము న్యాయం చేస్తామని చెప్తే ఈ రోజు కూడా ఆ యొక్క అధ్యక్ష బాధ్యతలు ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఇది పేరు ప్రతిష్టల కోసం నేను నడపట్ల, మీరు ఆలోచించండి. ఇది కేవలం మన సమస్యల్ని తీర్చేదాని నిమిత్తం, మన కులాన్ని ఉత్తమ స్థితికి తీసుకొచ్చేదాని నిమిత్తం నడుపుతున్నాం తప్ప మేమేదో భజన చేయించుకోవడానికో మేము సంపాదించుకోవడానికో మేము చేయట్లేదు. కొంత నా యొక్క పిలుపు మేరకు మీ యొక్క పనులన్నీ వదిలిపెట్టి ఇక్కడికి వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.